వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము వాటర్ సంపు ఎక్కడ ఏర్పాటు చేయాలి అనే అంశాన్ని చర్చించుకుందాము. చూడండి, వాటర్ సంపు ఎక్కడ ఉండాలి, ఇది ఈరోజు మనకు వచ్చిన టాపిక్. మనకు ఈ విధంగా మనకు ఇంటి స్థలం ఉంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇది మనకున్నటువంటి ఇంటి స్థలము. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ స్థలంలో మనము ఈ విధంగా ఇల్లు నిర్మాణం చేసుకుంటాం. ఈ ఇంటి స్థలంలో ఈ రకంగా మనము ఇంటిని నిర్మాణం చేసుకుంటాం. అలా చేసుకున్నప్పుడు వాటర్ సంపు ఎక్కడ పెట్టుకోవాలి అని ఆలోచిస్తే ఈ ద్వారానికి ఎదురుగా ఇక్కడ మనము గేట్ ఏర్పాటు చేసుకుంటాం. ప్రహరీకి అక్కడ గేట్ వస్తుంది, ఇక్కడ మనకు ద్వారం వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి వాటర్ సంప్ అనుకుంటే, ఇది ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. మనకు ఏదైనా బోరు ఏర్పాటు చేసుకోవాలనుకున్నా, బావి ఏర్పాటు చేసుకున్నా కూడా మనం ఈశాన్య ప్రాంతాన్నే తీసుకుంటాం. మనం ఇక్కడే బావి కానీ బోరు కానీ గుంట లాంటివి తీయాలనుకుంటే ఇక్కడే పెట్టాలనుకుంటాం కదా. అదే ఈ వాటర్ సంపు కూడా మనం ఈ ప్రాంతాన్నే తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలంటే ఈశాన్యం నుండి ప్రహరీ ఈశాన్యం నుండి ఇంటి ఈశాన్యానికి ఒక దారం కట్టుకోవాలి. ప్రహరీ ఈశాన్యం నుండి ఇంటి ఈశాన్యానికి ఒక దారం కట్టుకోవాలి. కట్టుకొని ఈ దారానికి టచ్ కాకుండా, తాకకుండా, ఈ ద్వారంలో పడకుండా, ఇలా ఉంటుంది కదా, ఈ ద్వారంలో పడకుండా, ఇటు టచ్ కాకుండా ఈ ప్రాంతంలో గోడకు తాకకుండా ఇక్కడ వాటర్ సంపు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. తూర్పు ఈశాన్యంలో దారానికి తగలకుండా, ద్వారానికి ఎదురుపడకుండా మధ్యస్థలంలో ఇటు ద్వారానికి అటు గోడకు తాకకుండా వాటర్ సంపును ఏర్పాటు చేసుకోవచ్చు. అది మంచి పద్ధతి. లేదు ఇటు తీసుకోవాలనుకుంటే, ఉత్తర భాగంలో తీసుకోవాలనుకుంటే ఉత్తర భాగానికి ఇక్కడ ఉంటుంది ద్వారం కదా. ఇక్కడ ద్వారం మనం దీని ద్వారానికి తగ్గట్టు ఇక్కడ పెట్టుకుంటాం బయట. లేదా పెద్ద గేట్ అని కొంతమంది ఈ ఏరియాలో పెట్టుకుంటారు. ఇది కాదు, తప్పించి ఇక్కడ పెట్టుకుంటారు. దీనికి ఎదురుగా కానీ లేక అటు కానీ పెట్టుకుంటాం మనం. అలా పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి? ఈ గోడకు తాకకుండా, ఈ ద్వారాలకు తగలకుండా ఇదిగో ఇక్కడ ఈ విధంగా దారానికి తాకకుండా, గోడలకు తాకకుండా, ఈ ద్వారాలకు తాకకుండా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇది డోర్కు ఎదురుగా ఉన్నటువంటి చిన్న గేటు. ఇలా కాదనుకుంటే ఇక్కడ పెద్ద గేటు కూడా పెట్టుకుంటాం మనం. అప్పుడు దీన్ని ఆలోచించి పక్క పెట్టుకోవాలి. తూర్పు విషయంలో కూడా ఇది చిన్న గేటుగా పెట్టుకుంటే దీని పక్కన పెద్ద గేటు పెట్టాలనుకుంటే ఇక్కడ కూడా ఈ ట్యాంక్ యొక్క సైజును తగ్గించి, పెట్టుకోవాలి, ద్వారంలో పడకుండా. ఈ విధంగా పెద్ద గేటు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టయితే ద్వారాన్ని తగలకుండా, గేటుకు తగలకుండా, బయట ప్రహరీ గోడకు తాకకుండా, ఇక్కడ దారానికి తాకకుండా ఈ విధంగా వాటర్ సంపును ఏర్పాటు చేసుకోవటం మంచిది. ఈశాన్యంలో గుంటలు ఉండాలి, నీళ్లు ఉండాలి. కాబట్టి ఈశాన్యంలో గుంటలు ఉండడానికి, నీళ్లు ఉండడానికి మంచి స్థలం కాబట్టి ఈ విధంగా తీసుకొని పెట్టుకున్నట్టయితే అదంతా శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా మీరు ఫాలో అయ్యి శుభ ఫలితాలను పొందుతారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.